బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని పంతొమ్మిదవ వార్డులో దోమలు పురుగులతో వవ్వేరు గ్రామ ప్రజలు అల్లాడిపోతున్నారు. చిన్న బిడ్డలను సైతం దోమలు కుడుతున్న వైనం, దోమలు కుట్టిన చోట పిల్లలకు దద్దులతో కూడిన దురదలు, అదేవిధంగా దోమల వల్ల లేనిపోని రోగాల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నందున రోడ్డు మీద నడవాలంటే ఒళ్ళంతా దోమలు చుట్టుకుపోతున్న పరిస్థితులు అక్కడ చోటు చేసుకుంటున్నాయి. అన్నం చిన్నపిల్లలకు పెట్టాలన్నా భయాందోళనకు గురవుతున్నారు తల్లిదండ్రులు. నీళ్లు తాగాలన్నా భయాందోళనకు గురవుతున్నారు గ్రామ ప్రజలు. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి ఇక్కడ పరిస్థితులు ఒకసారి చూడాలని ఆ గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు.
కమిషనర్ గారికి మేము మనం చేసుకుంటున్నాం సార్.
వవ్వేరు.
మాకు ఊరు గ్రామం ఈ చీకటి దెబ్బ మేము నిలలేకున్నాం సార్. ఈ ఒక్కరోజు ముందు కొట్టండి సార్. మీరు వచ్చి మీరు మీరు ఒక్కరు చూడండి, దగ్గర దయదలం సార్ మీరు.
మేము అన్నంలో కూడా అయ్యే ఈగలు మేము తినలేక పనుకోలేకున్నాం నాయన.
ఈగలు పడుతున్నాయి నీళ్ళు.
మాకు మున్సిపాలిటీ మందు పంపింది, ముందన్నా కొట్టండి, మేము నెల లేకుండా అని చెప్తాం. వస్తుంది, మేము ఎట్ట తినాలా, ఎట్ట ఉండాలి మేము?
చిన్న పిల్లకాయలకి చిన్న పిల్లకాయలకి
చిన్న పిల్లకాయలకి ఈగులు కుడుతుండి, వాళ్ళకి జ్వరాలు వచ్చి ఎట్ట లేస్తే ఈగులు మేము ఉండలేకున్నాము అని చెప్తాం.
లైట్ ఆరిపితే ఈ మున్సిపాలిటీ.
చెప్పినాము అన్ని దద్దులు పిల్లకాయలకి నీళ్ళు ఈగులు గుట్టి జిల్లకి మేము అల్లాడిపోతున్నాం అని చెప్పినాం.